అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు కరివేపాకు చెట్టు బాగా గుబురుగా పెరగాలి అంటే మీకు కొన్ని టిప్స్ చెప్తానండి. ఈ మూడు నేను చెప్పే ఈ టిప్స్ కనుక పాటించారు అంటే మీ మొక్క చాలా హెల్తీగా గుబురుగా అయితే పెరుగుతుంది. కరివేపాకు చెట్టు గురించి కూడా ఇంకొకటి చెప్తాను. మీరు ఎన్ని చేసినా కూడా కరివేపాకు చెట్టు బాగా పెరగాలి అంటే 4 నుంచి 5 సంవత్సరాల టైం అయితే పడుతుంది. చూసారు కదా, ఇది నాకైతే 1.5 ఇయర్ ప్లాంట్ అనమాట. ఈ సమ్మర్లో మాత్రమే కరివేపాకు చెట్టు చాలా గుబురుగా పెరుగుతుందనమాట. మళ్ళీ చలికాలము వర్షాకాలము దీనికి నిద్రావస్థ అంటారు. మీరు ఎన్ని పోషకాలు ఇచ్చినా ఎంత ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఇది సరిగా పెరగదనమాట. కాబట్టి మనం సమ్మర్లో ఎంత బాగా ఈ చెట్టుని చూసుకుంటే అంత బాగా బుషీగా గుబురుగా పెరుగుతుంది. చూసారు కదా, ఆకులు ఎంత గ్రీన్ కలర్గా హెల్దీగా ఉన్నాయో. మరి ఇలాంటి కరివేపాకు చెట్టుని మనం మంచిగా గుబురుగా పెంచుకోవాలంటే ఏం చేయాలో మీకు ముందుగా చెప్తాను, వచ్చేయండి. కరివేపాకు చెట్టుకి ఈ సమ్మర్లో మీరు చేయాల్సిన 3 విషయాలు ఏంటి అంటే, ఫస్ట్ చెట్టు నేనైతే ఈ ప్లాంట్ని ఎప్పటికీ పర్మనెంట్ ఉండే ప్లాంట్ కాబట్టి నేను భూమిలో వేసుకున్నాను. ఈ చెట్టు చూసారు కదా, సైడ్లలో అంటే వేరు వ్యవస్థకి దూరంగా ఇట్లా మట్టినంతా గుల్ల చేసేసుకోండి. చూసారు కదా, మట్టిని ఇట్లా గుల్ల చేసేసుకుందాము. 15 రోజులకు ఒక్కసారి కంపల్సరీ ఇట్లా చేయండి. మట్టినంతా ఇట్లా కుండీలో ఉన్నా కూడా వేరుకి దూరంగా కొద్దిగా మట్టిని ఇలా గుల్లగా చేసేసుకొని, కరివేపాకు చెట్టు బాగా గ్రీన్గా పెరగాలి అంటే నైట్రోజన్ అనేది చాలా అవసరము. అలాంటి నైట్రోజన్ మనకి దేనిలో లభిస్తుందంటే కౌ మెన్యూర్. కౌ మెన్యూర్ మా దగ్గర లేదు అంటే మీకు మేకల ఎరువు ఉన్నా కూడా వేసుకోవచ్చు. అది కూడా లేదు అంటే కిచెన్ కంపోస్ట్ని వేసేయండి. నేనైతే కొద్దిగా చూసారు కదా, బాగా మగ్గిన ఆవు పేడ ఈ గుంత అంతా ఎడ్జెస్లో ఇట్లా వేసేస్తున్నాను. 1.5 ఇయర్ ప్లాంట్ కాబట్టి నేను 2 గుప్పిళ్ళ ఆవు పేడ తీసుకున్నాను కౌ మెన్యూర్ని. ఈ విధంగా వేసేసి ఇట్లా కప్పేసేయండి. మంచిగా దీంట్లో fertilizer ఉంటుంది కదా, ఇది పోషకాలు రిలీజ్ చేస్తూ చెట్టు బాగా ఎదగడానికి అనేది దోహదపడుతుంది. కరివేపాకు చెట్టు బాగా పెరగాలి అంటే ఇంకొకటి కూడా నేను చెప్పేదాన్ని మీరు కంపల్సరిగా వీక్లీ వన్స్ అయితే ఈ సమ్మర్ అంతా ఇవ్వండి. బాగా పులిసిన మజ్జిగ అనమాట. 1:2 రేషియోలో వాటర్ కలిపేసేసి వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ ఇట్లా మజ్జిగన పోసేసేయండి. మీకు చూపించడానికి నేను ఇప్పుడే పోసేసాను. మీరైతే వీక్లీ వన్స్ కంపల్సరీ బాగా పులిసిన మజ్జిగని కరివేపాకు చెట్టుకి ఇవ్వాలి. ఇంకొకటి అందరూ మన పూర్వీకుల నుంచి బాగా తెలిసిందే అనమాట, బియ్యం కడిగిన నీళ్లు. దీనికి మించి కరివేపాకు చెట్టుకి పెరగడానికి మంచి fertilizer అనేది ఏదీ లేదనమాట. బియ్యం కడిగిన నీళ్లు 4 డేస్కి ఒకసారి, 5 డేస్కి ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళు 1:2 రేషియోలో. దీన్ని fertilizer పర్మెంటేషన్ చేయాల్సిన అవసరం లేదనమాట. 1:2 రేషియోలో మీ చెట్లకి మొదలలో పోసేసేయండి.
అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమి అంటే కరివేపాకు చెట్టు బాగా పెరగాలి అంటే సన్లైట్ అనేది చాలా బాగా ఉండాలి. ఎక్కువ సన్లైట్ ఉంటేనే చెట్టు గ్రోత్ అవుతుంది. ఇంకొకటి కూడా చెప్తాను, ఎప్పటికప్పుడు కరివేపాకు చెట్టు ప్రూనింగ్ని చాలా ఇష్టపడుతుంది అనమాట. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ మీరు ఎంత బాగా చేస్తే అంత బుషీగా అవుతుంది. నేనైతే ఆల్రెడీ ప్రూనింగ్ చేశాను, అందుకని ఇట్లా చూసారు కదా, ఇప్పుడు చూపిస్తా చూడండి. నేను మొన్న ఇక్కడ ప్రూనింగ్ చేశాను, ఇక్కడ ఒక చిగురు, ఇక్కడ ఒక చిగురు వస్తుంది చూసారా. ఎంత మనం ప్రూనింగ్ చేస్తే కరివేపాకు చెట్టు అంత గుబురుగా ఉంటుంది. దానికి మీరు చేయాల్సింది ఏమీ లేదు. ప్రతిరోజు వంటల్లో అయితే కరివేపాకును వాడుతూ ఉంటాం కదా, నేను ఇట్లా ఆకుల్ని ఇట్లా తుంచేస్తానన్నమాట. ఈ విధంగా ముదురుపైన ఆకులను మాత్రమే తీసేయాలి. చూసారు కదా, ఇలా మనం కూరల్లోకి వాడుతూ ఉంటాం కదా, ఈ ఆకుల్ని మనం తీసేస్తూ ఉంటే ఎంత బాగా తీసేస్తే కరివేపాకు చెట్టు అంత గుబురుగా ఉంటుంది. ఈ సమ్మర్లో మాత్రమే దీన్ని మనం బాగా బుషీగా పెంచుకోగలము. ఈ 3 టిప్స్ పాటించారు అంటే మీ చెట్టు బాగా గుబురుగా వస్తుందన్నమాట. చూసారు కదా. అంతేకాకుండా ఇట్లా మొదళ్ళల్లో ఉంది కదా పైన, ఇది చూడండి, ఇప్పుడు ఈ పైన ఉంది కదా, దీన్ని ఈ కొమ్మని ఇట్లా పెంచేసేయండి. ఈ విధంగా చేశారు అంటే కొమ్మ బాగా బుషీగా అనేది పెరుగుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, మీకు ఇంకోటి చూపిస్తాను. నేను ఇక్కడైతే కట్ చేశాను. దీని పక్క నుంచి ఇక్కడ ఒక స్టెమ్, మళ్ళీ ఇక్కడ కూడా చిగురు, మళ్ళీ స్టెమ్ అనేది వస్తుంది చూసారా. ఈ విధంగా చెట్టు కొన్ని సంవత్సరం అయితే మినిమం 3 ఇయర్స్ అయితే పడుతుందన్నమాట. చెట్టు బాగా గుబురుగా పెరగాలి అంటే అప్పుడు మనకి కరివేపాకు చెట్టు బాగా బుషిగా ఉంటుంది. దీని వెనకాల నాకు తోటకూర కూడా ఉంది మొత్తము, చూసారు కదా. ఈ విధంగా చేస్తే మీ కరివేపాకు చెట్టు చాలా బుషీగా వస్తుంది. Thank you.